హాయ్ అండి, welcome to Santhosha vantalu channel. ఈరోజు వీడియోలో భక్షాలని చాలా చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తానండి. ఇక్కడ చూసారా, ఈ లోపల ఉన్న పూర్ణం కూడా ఎంత సాఫ్ట్గా ఎంత బాగా కనిపిస్తుందో, తినడానికి కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. అలాగే మనం ఇక్కడ భక్షాల లోపల ఉండే పూర్ణంతో లడ్డూలు కూడా ఇలా చేసుకోవచ్చండి. ఇది అయితే హెల్త్కి చాలా చాలా మంచిది. ఇలా చేసి మనం చిన్నపిల్లలకి ఇస్తే వాళ్ళు చాలా ఇష్టంగా తింటారండి. ఇప్పుడు మనం ఇవన్నీ సింపుల్గా ఎలా చేసుకోవాలో వీడియోలో చూద్దాం. దీనికోసం ముందుగా ఇక్కడ శనగపప్పుని ఒక 2 కప్పుల శనగపప్పుని ఒక గంట సేపు అలా నానబెట్టుకుంటున్నామండి. ఈ పప్పుని నీట్గా వాష్ చేసేసి కొద్దిగా టైం ఉంటే ఒక గంట సేపు అలా నానబెట్టుకోవచ్చండి. లేదంటే దీన్ని నీట్గా వాష్ చేసేసి గ్యాస్ పైన పెట్టేసి ఉడకనివ్వచ్చు దీన్ని. ఈ పప్పుకి తగినన్ని వాటర్ పోసుకొని మనం గ్యాస్ పైన పెట్టేసి ఉడకనివ్వాలండి. ఈ పప్పు ఇలా ఉడుకుతుంటే మనం పిండిని కలిపి పెట్టుకుందామండి. దీనికోసం ఇక్కడ 2 కప్పుల మైదా పిండి, 1 కప్పు గోధుమ పిండిని వేసి కలుపుకుంటున్నామండి. మీరు కావాలంటే గోధుమ పిండి సగం, మైదా పిండి సగం అలా వేసుకొని అయినా కలుపుకోవచ్చు. ఇప్పుడు ఒక 1 టీ స్పూన్ వరకు సాల్ట్ని యాడ్ చేసుకోవాలి ఈ పిండిలో. కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ చపాతీ పిండిలాగా మంచిగా కలుపుకోవాలండి దీన్ని. ఇలా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మంచిగా కలుపుకొని పెట్టుకోవాలండి. ఒక గంట సేపు అయినా పిండిని నాననివ్వాలి. ఇప్పుడు దీంట్లోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ దీంట్లో ఎక్కువగా వేసుకోవాల్సిన అవసరం లేదండి, కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. ఇది మంచిగా చపాతీ పిండిలాగా ఇలా కలిపి పెట్టుకోవాలండి. ఇక్కడ మనకి శనగపప్పు ఇలా ఉడికిపోయిందండి. ఇప్పుడు ఈ శనగపప్పులోంచి ఎక్స్ట్రా వాటర్ని అంతా డ్రైన్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఈ శనగపప్పుని కొద్దిగా చల్లబడనివ్వాలండి. ఈ శనగపప్పు అంతా ఇలా చల్లబడిన తర్వాత మనం ఈ శనగపప్పుని మిక్సీ పట్టుకోవాలండి. ఇలా మెత్తని పొడిలా మిక్సీ పట్టుకోవాలండి. మనం ఉడకపెట్టుకున్న పప్పునంతా ఇలా మెత్తగా మిక్సీ పట్టుకుంటే మనకి భక్షాలు చేసుకున్నప్పుడు చాలా స్మూత్గా మంచిగా టేస్టీగా ఉంటాయండి. ఇక్కడ పప్పునంతా ఇలా మిక్సీ పట్టుకున్నామండి.
ఇప్పుడు మనం బెల్లం పాకం పట్టుకుందామండి. దానికోసం ఇక్కడ 1 కేజీ బెల్లాన్ని ఇలా స్మాష్ చేసుకొని ఒక గిన్నెలో వేసుకొని మనం గ్యాస్ పైన పెట్టేసి ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేసేసి దీన్ని మంచిగా కలుపుకుంటూ పాకం పట్టుకోవాలండి. ఈ బెల్లాన్ని వీలైనంత మెత్తగా దంచుకోండి, అప్పుడు మనకి పాకం తొందరగా వస్తుంది. మనకి ఇలా పాకం వచ్చిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ఇలాచి పొడిని వేసుకోవాలండి. దీన్ని కూడా మంచిగా కలుపుకొని ఇప్పుడు మనం మిక్సీ పట్టి పెట్టుకున్న శనగపప్పు పొడిని ఈ పాకంలో వేసుకోవాలి. దీన్ని మంచిగా కలుపుకోవాలండి. మనం గ్యాస్ ఫ్లేమ్ మొత్తానికి సిమ్లో పెట్టుకొని ఇలా మంచిగా కలుపుకుంటూ ఉండాలండి. ఈ శనగపప్పు పొడి అలాగే పాకం అంతా మంచిగా మిక్స్ అవ్వనివ్వాలి. ఇలాగా మంచిగా మిక్స్ చేసుకుంటే మనకి భక్షాల లోపల ఉండే పూర్ణం రెడీ అండి. ఇది మనం ఇలాగే తిన్నా కూడా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ పూర్ణాన్ని ఇలా దించుకొని మనం ఇది వేడిగా ఉండంగానే మనం ఇలా చిన్న చిన్న ముద్దలు చేసుకోవాలండి. ఇలా మనం చిన్న ముద్దలు చేసుకుంటే మనకి పూర్ణం లడ్డూలు రెడీ అండి. ఇలాగే మీరు కావాల్సినన్ని లడ్డూలు చేసుకోవచ్చండి. ఇది మనం ఇలాగే తిన్నా కూడా హెల్త్కి చాలా మంచిది. చిన్న పిల్లలు ఎవరైనా ఉంటే ఇలాగే లడ్డూలు ఇస్తే చాలా ఇష్టంగా తింటారండి. ఇలాగా మనం భక్షాలలో ఉన్న పూర్ణంతో లడ్డూలని చేసి పక్కన పెట్టుకుంటే మనకి భక్షాల పూర్ణం లడ్డూలు రెడీ అండి. ఇప్పుడు మనం భక్షాలు ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఇది అందరికీ తెలిసిందే. ఇక్కడ మనం పిండిని కలిపి పెట్టుకున్నాము కదా, చపాతీ పిండిని. దీన్ని ఇలా చిన్న ముద్దలుగా చేసుకొని రొట్టెపీట పైన కొంచెం ఆయిల్ రాసి కొద్దిగా చపాతీలాగా ఒత్తుకోవాలండి. ఇలా చిన్న చపాతీలాగా చేసుకొని ఇప్పుడు మనం పూర్ణాన్ని దీంట్లో ఫిల్ చేసుకోవాలండి.
ఇలా ఒక పూర్ణం లడ్డూని చేసుకొని ఈ చపాతీ పిండి మధ్యలో పెట్టి ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా చుట్టుకుంటూ మనం చపాతీ చేసుకోవడమేనండి. సేమ్ మనం ఆలు పరాటా ఎలా చేస్తామో అలాగే మీకు ఎంత పల్చగా వీలైతే అంత పల్చగా చేసుకోవచ్చండి. మీకు ఏ సైజులో కావాలన్నా ఈ భక్షాలని అలా చేసుకోవచ్చు. ఇది ఇలా చేసుకున్న తర్వాత మనం గ్యాస్ పైన ఒక పెనం పెట్టేసి దాన్ని కొద్దిగా వేడి చేసుకొని ఆయిల్ వేసుకోవాలండి. ఇలా పెనం మీద మంచిగా ఆయిల్ వేసుకున్న తర్వాత మనం చేసి పెట్టుకున్న భక్ష్యాన్ని ఈ పెనం మీద వేసి మంచిగా రెండు వైపులా కాల్చుకోవాలండి. ఇది ఇలా మంచిగా ఒకవైపు కాలిన తర్వాత దీన్ని మరలేసుకొని ఇంకొక వైపు కూడా మంచిగా కాల్చుకోవాలండి. అంతే, మనకి చాలా చాలా సింపుల్గా ఈజీగా భక్షాలు రెడీ అండి. ఇలాగే అన్ని భక్షాలని చేసుకోవాలి. ఇలా రెండు వైపులా మంచిగా కాలిన తర్వాత దీన్ని తీసి మనం పక్కన పెట్టుకోవాలండి. అంతే, ఇలాగా సేమ్ ప్రాసెస్ని మళ్ళీ రిపీట్ చేయాలి. ఈ వీడియోలో ఇంకొకసారి చూడండి. ఇలా చిన్న చపాతీ చేసి పూర్ణాన్ని మనం ఈ చపాతీ లోపల ఫిల్లింగ్గా పెట్టుకొని దీన్ని ఇలా చుట్టుకొని ఎక్స్ట్రా పిండిని తీసేసి మంచిగా చపాతీ చేసుకోవాలండి. ఈ రొట్టె పీటకి ఆయిల్ రాసుకుంటూ ఇలాగా రోలింగ్ పిన్తో మంచిగా చపాతీ చేసుకోవాలి.
Anh nói bữa trước là anh với nửa bao chuột mà tính bằng bao không chứ không phải là tính đĩa. Cái miếng ở bên kia đó mà.
ఇక్కడ మనం భక్షాలని చాలా పెద్దగా చేసుకుంటున్నామండి. మీరు కావాలంటే చాలా చిన్నగా కూడా చేసుకోవచ్చు. దీన్ని కూడా మళ్ళీ పెనం మీద ఆయిల్ వేసి రెండు వైపులా కాల్చుకోవాలండి.
Hiện tại là chuột nó dội qua hai bên đó. Ở chỗ mình ở miền Tây là người ta kêu là.
ఇలా రెండు వైపులా కాల్చుకొని మనం దీన్ని పక్కన పెట్టుకోవడమే. చూసారు కదా ఈ వీడియోలో చాలా చాలా సింపుల్గా మనం భక్షాలని ఎలా చేసుకున్నామో. మనకి కలిపి పెట్టుకున్న ఈ చపాతీ పిండి కానీ అలాగే లోపల పెట్టుకునే పూర్ణం కానీ ఎక్కువ అయింది అని అనుకుంటే మనం దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకొని నెక్స్ట్ డే అయినా చేసుకోవచ్చండి. లేదంటే ఇది ఒక నెల రోజుల వరకు నిల్వ ఉంటుందండి. దీన్ని 1 మంత్ వరకైనా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు. కానీ ఎక్కువ రోజులు కాకుండా తొందరగా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ మనకి చాలా చాలా సింపుల్గా భక్షాలు ఎలా రెడీ అయ్యాయో చూసారు కదా. మా తెలంగాణలో అయితే వీటిని భక్షాలు అనే అంటామండి. కంపల్సరీ ప్రతి ఉగాదికి అందరి ఇళ్ళలో చేసుకుంటామండి. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో. Thank you for watching my video. Please subscribe to my channel for more videos. Thank you once again. Take care. Bye bye.